హాయ్ హాయ్, అందరు ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. అండ్ ఇవాళ అయితే మనం ఒక ఎగ్జిబిషన్ కమ్ సేల్కి వచ్చేసాం. పరిణయ వాళ్ళది పెట్టిండ్రు, బాగుంటాయి ఇందులో కలెక్షన్ అయితే. ఆల్రెడీ ఒకసారి వచ్చాం, కానీ ఈసారి అయితే టోకెన్ సిస్టమ్ కూడా పెట్టిండ్రు. ఎప్పుడు ఫ్రీ ఫ్రీ ఎంట్రీ ఉంటుంది. ఈసారి టోకెన్ అండ్ ఇంకా అప్డేట్స్ వచ్చేలాగా మనం స్కాన్ చేయాలి. మన నంబర్ స్కాన్ చేస్తే మనకి ఎప్పుడు సేల్ ఉన్నా వచ్చేసే. ఫైనల్గా టోకెన్ అయితే తీసేసుకొని వెళ్ళాం. నాకు తెలిసి బట్టలు జ్యువెలరీయే ఉంటాయి, కానీ ఫస్ట్ టైం ఇలా ఎంట్రీలోనే ఇట్లా అప్పల ప్యాకెట్స్ పెట్టిండ్రు, హోమ్ మేడ్వి. ఏంటివి అని చూసేలోపు మనకు కావాల్సినవి అయితే కనిపించింది. నాకైతే బ్యాంగిల్స్ బాగా నచ్చాయి, కానీ కాస్ట్ అయితే కొంచెం ఎక్కువ. సింగిల్ బ్యాంగిల్సే థౌజండ్ అలా చెప్పిండ్రు ఈ స్టాల్లో. డిఫరెంట్ డిఫరెంట్ స్టాల్స్ ఉంటాయి, చాలామంది పెడతారు, కానీ కలెక్షన్ అయితే చాలా బాగున్నాయి. అంటే ఆన్లైన్కి రిలేటెడ్ మనం ఆన్లైన్లో చాలా వెరైటీస్ చూస్తాం కదా, అవన్నీ మాత్రం ఇక్కడ ఉన్నాయి. అండ్ ఈ వీడియో మేమెందుకు చూడాలి అని మీరు అనుకుంటుండొచ్చు. నేనైతే లేటెస్ట్ ట్రెండ్ ఏదైతే ఉన్నాయో అవే మనకి సేల్ ఎగ్జిబిషన్లో ఉంటాయి. అలాంటి మీకు లేటెస్ట్గా ఏది నడుస్తుందో బయట అది మీకు తెలవాలి అని అనుకుంటే మాత్రం వీడియో చూడండి, వద్దు అనుకుంటే స్కిప్ చేయండి. అండ్ శారీస్ కూడా చూడండి, ఎంత డిజైనరీ శారీస్ ఇవి మాత్రం అన్నీ. ఇప్పుడు కింద బార్డర్ పర్ల్ లేస్, జర్దోజ్ లేస్ అలాంటివి వస్తున్నాయి. కట్ వర్క్ అట్లా వస్తుంది సిల్క్ శారీస్కి కూడా. ప్యూర్వి ఇవన్నీ, ప్యూర్ జార్జెట్ అలా. ఇది అయితే సిల్వర్ అండ్ బ్రాస్ మె బ్రాస్ మెటీరియల్ అనుకుంటా, అది మిక్స్. చాలా అంటే చాలా బాగుంది. కాకపోతే కాస్ట్ వచ్చేసి ట్వెల్వ్ థౌజండ్ చెప్పారు. సో సిల్వర్ మాకు అంత నీడ్ లేదన్నట్టు మేము ప్రిఫర్ చేయలే, కానీ చాలా బాగుంది వేసుకుంటే, సింగిల్ పీస్ అయినా బాగుంటుంది. అండ్ ఎక్కడ చూసినా కూడా మనకి ఇప్పుడు బీడ్సే కనిపిస్తున్నాయి. Beads and Victoria polish lockets, Victorian stones చూసారా? ఇయర్ రింగ్స్లో కూడా అంత విక్టోరియా స్టోన్స్వే నడుస్తున్నాయి. ఇదొకటి మీకు, ఇవొకటి. బీడ్స్ కూడా బాగా రన్నింగ్లో ఉన్నాయి. ఏమైనా ఇట్లా త్రీ ఫోర్ వరుసలువి ఇట్లా పూసల లైన్స్ ఉండేసి లాకెట్స్ వచ్చి చాలా బాగున్నాయి. చాలా అంటే చాలా బాగున్నాయి కలెక్షన్స్. అండ్ ఇది కొంచెం Nerus వాళ్ళ ఇమిటేషన్ కలెక్షన్, అంటే క్లాత్ అది చాలా బాగున్నాయి. ఈ స్టాల్ మాత్రం అమ్మాయిలకి చూడీదార్ త్రీ సెట్, అన్ని త్రీ సెట్టే విత్ దుపట్టా అండ్ ప్యాంట్, చాలా బాగున్నాయి. మేము కూడా ఇక్కడ డ్రెస్సెస్ ఎంత ఎయిట్ నైన్ హండ్రెడ్ నుంచి ఇలాంటి సింగిల్ పీసెస్, ఏ దాంట్లో కలర్స్ ఉన్నాయా మోడల్స్ ఉన్నాయా అనేలాగా ఉండవు, అన్నీ సింగిల్ పీసెసే. చాలా అంటే చాలా బాగున్నాయి. రన్నింగ్ మోడల్స్ అన్నీ ఇక్కడ ఉన్నాయి. మనకు చూస్తుంటేనే చూడండి ప్యాటర్న్స్ అన్నీ ఆలియా కట్లోనే సైడ్ కట్స్ వచ్చినాయి ఇప్పుడు. And floral with full hands, elbow hands కాకుండా అన్నీ ఫుల్ హ్యాండ్స్తో చాలా అంటే చాలా బాగుండే.
ఇక్కడ మేమైతే ఈ సెట్ చాలా నచ్చింది నాకు, మా వదినకి. సో ఈ సెట్ అయితే మేము తీసుకున్నాం. అండ్ వన్ థింగ్, ఎప్పుడైనా మనం స్టాల్స్కి వెళ్తే ఫిక్స్డ్ రేట్స్ అనుకుంటాం, కానీ మనం ఎంత బార్గెన్ అయితే బాగా చేయొచ్చు. వాళ్ళు చెప్పిన దాంట్లో అట్లీస్ట్ ఒక ట్వంటీ థర్టీ పర్సెంట్ అయినా తగ్గిస్తారు. అండ్ నాకు ఫస్ట్ టైం ఇవాళే తెలిసింది. డెఫినెట్గా మనం సాటిస్ఫై అయ్యే కాస్ట్ దాకా అడగొచ్చు వాళ్ళని మాత్రం, తప్పేం లేదు, ఇస్తే ఇస్తారు, లేకపోతే లేదు. అండ్ మేమే కాదు, చాలామంది ఫుల్ బార్గెన్ చేస్తున్నారు అక్కడ మాత్రం. అక్కడే రెడీమేడ్ బ్లౌజెస్ కూడా ఉండే, వాటికి ఎవరన్నా కావాలన్నప్పుడు అప్పుడే ఇమీడియట్గా వాళ్ళ మెజర్మెంట్కి సెట్ చేసి ఇస్తున్నారు అక్కడ. అండ్ ఫైనల్గా మేమేం కొన్నామో ఇంటికి వెళ్ళాక చూపిస్తా, నాతో పాటు వచ్చేసేయండి. ఫైనల్గా నేనేం తీసుకున్నానో చూసేసేయండి. అండ్ నేనైతే త్రీ సెట్ కాంబోసే తీసుకున్నాను. నాకు చాలా సింగిల్ పీసెస్ బాగా నచ్చినాయి. అండ్ ఇట్లా దుప్పట్టాస్ కూడా మరి ఏదో ప్లెయిన్గా అలా రాకుండా మంచిగా వచ్చినాయి. ఆలియా కట్ ఒకటి, ఇంకా మోతీ వర్క్తో ఇలా, అండ్ చున్నీస్ కానీ ఫ్లే క్లాత్ కూడా చాలా అంటే చాలా బాగుంది. ఏదో ఇమిటేషన్ అంటే అస్సలు అలా లేదు. ఇది ఒకటి బ్లూది మాత్రం కాటన్. అండ్ మీకు ఇందులో ఏది నచ్చిందో నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. అండ్ మీరు కనుక ఫస్ట్ టైం నా ఛానల్ చూస్తూ ఉంటే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ కూడా చేయండి. ఇంకా కొన్నవన్నీ చూసేయండి. ఇది ఈ వీడియో.